నమస్తే, Bharat today న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రైతులు సాగు చేసిన పంటలు ఎండిపోతున్నా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు నీళ్లు ఇవ్వకుండా నట్టేట ముంచిందని భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైల శేఖర్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించారు. భువనగిరి మండల పరిధిలోని హనుమపురం, మన్నెవారి పంపు, వడపర్తి, చందుపట్ల, గౌస్ నగర్, ఎర్రంబెల్లి, నాగిరెడ్డిపల్లి గ్రామాలలో ఎండిపోతున్న పంట పొలాలను ఆయన రైతులతో పాటు కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైలా శేఖర్ రెడ్డి మాట్లాడుతూ పంటలు ఎండిపోయిన రైతులకు ప్రభుత్వం వెంటనే ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించి వారిని ఆదుకోవాలని అన్నారు. కరెంటు లేక, సాగునీరు లేక వేల పెట్టుబడి పెట్టిన రైతుల గోస కనిపించడం లేదా అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మార్పు ఇదేనా, రైతులను ముంచడానికి ప్రభుత్వం వచ్చిందని ఆరోపించారు. అసమర్థ పాలన వలన గ్రామాల్లో తాగునీటి ఎద్దడి ఏర్పడిందని, ఎంతసేపు గత ప్రభుత్వం kcr చేసిన అభివృద్ధిని విమర్శించడం తప్ప అవకాశం వచ్చింది kcr కంటే గొప్ప పాలన అందించాలని పోయి కూడా సోయి కూడా ప్రభుత్వానికి ఈ ప్రాంత ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి లేదని అన్నారు.
అంటే స్నానం చేసి బట్టలు ఉతుకాలి, స్నానం చేయాలంటే అట్లా కూడా నీళ్ళు లేవు. స్నానాలకు నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి ఉంది. అది కాన్సన్ట్రేట్ చేసి తొందరగా ఎక్కడ వాటర్ ప్రాబ్లమ్స్ అక్కడ సాల్వ్ చేయాలి. ముందుగా అయితే మొత్తం రేపు పొద్దున సాగునీరు ప్రాబ్లం లేకుండా చేయాలి, అదొకటి. అలాగే ఈరోజు రైతులు చాలా దగ్గర పోయినాం, పాడి పాడి పంటలు పాలు పాలు పోస్తున్నాం. Mother dairy, Vijaya dairy, Mother dairy ఐదు బిల్లు రావాలి. రైతు చెప్పి ఇటు చూస్తున్నాము, ఇటు బాగాలేదు రైతు పరిస్థితి. వేసిన పెంట పంట ఎండిపోయింది. ఇటు రైతు అయ్యో పాలు పాలు ఇస్తే మదర్ డైరీ పైసలు ఇవ్వట్లేదు, విజయ డైరీ పైసలు ఇవ్వట్లేదు. ఇదే రామకృష్ణ సార్ అందరికీ చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ మేము వన్ వీక్ టెన్ డేస్లో పాల బిల్లు క్లియర్ చేయాలి. మదర్ డైరీ క్లియర్ చేయకపోతే మీరు అన్నిటి గారు మీరు సీఎం దగ్గర పోతారా, ఎవరి దగ్గర పోయి గిట్ల గిట్ల మా కాన్స్టిట్యున్సీ గిట్ల మదర్ డైరీ పాలు ఇవ్వలేదు, విజయ డైరీ పాలు ఇస్తలేరట, ప్రాబ్లం మా రైతులంతా కూడా ఇబ్బంది పడుతారు అని బిల్లు ఇప్పించే బాధ్యత నీదే. ఒక వారం రోజులు టైం తీసుకో, తీసుకుని ఈ లోపు నువ్వు బిల్ చేయించుకొని రాకపోతే మళ్ళీ కార్యాచరణ పెట్టుకొని మేము హండ్రెడ్ పర్సెంట్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా బిల్లు కోసం కంపల్సరీ చేస్తాం. ఎందుకంటే బిల్లు వాళ్ళ రైతులంతా బాధపడుతారు బిల్లు, ఎందుకంటే వాళ్ళు మళ్ళా దాన్ని కూడా పెట్టాలి కదా. మళ్ళీ రోజు పాలు ఇవ్వాలంటే కూడా దాని దానికి మేత పెట్టాలి, దాని వేయాలి, ఆ పైసలు లేవు, అయ్యి అప్పు తెచ్చి పెడుతున్నారు. అంటే ఎంత గోసం ఉంది రైతు ఎంత బాధపడతారు. కాబట్టి అది కూడా కార్యాచరణ చేసుకోవాలి అని కోరుకుంటున్నాం. మీ అంతా కూడా మళ్ళీ ఒకసారి అందరికీ పేరు ఈ రెండు కార్యక్రమాలు అన్నిటిగా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఈరోజు రైతులను చూస్తుంటే చాలా బాధ ఉన్నది. గతంలో గత పరిపాలన kcr గారు ఉన్నప్పుడు ఎంతో గొప్పగా రైతులు రాజు చూడాలని ఎంతో గొప్పగా ఉండే పరిపాలించిండు. ఈరోజు ఏ రైతు దగ్గరికి పోయినా కూడా kcr గారు ఉన్నప్పుడు బాగుండి మొత్తం కరువు వచ్చింది, నీరు నీళ్ళ గురించి పట్టించుకుంటలేరు, కరెంటు గురించి పట్టించుకుంటలేరు, రైతులంతా కూడా ఎండిపోయి పెట్టుబడి పెట్టుబడి అంతా వేస్ట్ అయిపోయింది. అలాగే అప్పులు తెచ్చారు, అప్పులు ఎట్లా కట్టాలో అనేది ఒక బాధ ఉంది వాళ్ళకు. అందులో ముఖ్యంగా ఇది రాజకీయానికి కాకుండా నేను అనేది ఏంటంటే అనిల్ కుమార్ రెడ్డికి కానీ అటు ముఖ్యమంత్రి revanth reddy కి కానీ ఆల్రెడీ కొంతవరకు కంప్లీట్ అయిపోయింది. బస్సాపూర్ రిజర్వాయర్ అయిపోయింది. మొన్న బస్సాపూర్ ఉన్న నీళ్ళని వదిలిపెట్టడం ద్వారా ఏమవుతుంది, ఇంకా బోర్లు పైన ఉన్న బోర్లన్నీ కూడా మళ్ళీ ఎండిపోయే పరిస్థితి. అంతా రిజర్వ్ ఉంటేనేమో బోర్లలో వాటర్ ఉంటుంది. అందుకు మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు తీసుకొని వచ్చి బస్సాపూర్ నింపి అక్కడి నుంచి పంపిస్తే బాగా. ముందు మసా బల్ల మల్లన్న సాగర్ నుంచి వాటర్ తీసుకొచ్చి తీసుకోవాలి. ఉన్న ఉన్న బస్సాపూర్ ఉన్న వాటర్ తీసేస్తే మల్లన్న సాగర్ తీసుకొచ్చి కానీ వాటర్ వదిలిపెట్టాలి, అదొకటి. అలాగే ఇంకోటి ఏంటంటే బస్సాపూర్ రిజర్వాయర్ నుంచి మొత్తం తొమ్మిది పది టీఎంసీ నింతనే హై లెవెల్ కెనాల్ పోయేది. ఆ గతంలో శాంక్షన్ అయింది, ఏది హనుమాపురం నుంచి పోయేది. నేను మా అంత గతంలో కూడా చెప్పిన ప్రెస్ మీట్లో చెప్పిన అనిల్ కుమార్ రెడ్డి గారు, రైతులకు నీళ్లు కావాలంటే మన కాన్స్టిట్యూన్సీ బాగుండాలంటే గతంలో హై లెవెల్ కెనాల్ అంటే మొత్తం నిండుగా వచ్చినాక కాదు అని చెప్పి బస్సాపూర్ మెయిన్ కెనాల్ నుంచి షామీర్పేట వాగు కనెక్టింగ్ చేసుకుంటే, ఆగాచెరువు నుంచి కనెక్టింగ్ చేసుకుంటే బాగుంటుంది, దగ్గర అయితే నియర్ బై అవుతుంది. గతంలో ఇక్కడ ఆల్రెడీ కాంట్రాక్ట్ శాంక్షన్ అయింది, దాన్ని డైవర్ట్ చేసి అక్కడి నుంచి శాంక్షన్ చేయించాం. దాన్ని తొందరగా కంప్లీట్ చేస్తే ఈ బాధ రైతులకు ఉండదని మొన్న గతంలో చెప్పాను నేను. నేను ఇప్పటికి కూడా అనిల్ కుమార్ గారు చెప్పేది ఏంటంటే మళ్ళీ ఒకసారి కాన్సన్ట్రేట్ చేయాలి, ఎక్కడి నుంచి అక్కడ తీసుకొస్తాం, మీరు దగ్గరుండి కాన్సన్ట్రేట్ చేసి నెక్స్ట్ టైం అయినా ఈ ఈసారి మొత్తం రైతులందరికీ కూడా పంట నష్టం ఎకరానికి ఇరవై ఐదు వేలు, మా కృష్ణారావు సార్ చెప్పినట్టుగా ఇరవై ఐదు వేలు పంట నష్టం ఇవ్వాల్సిందే. హండ్రెడ్ పర్సెంట్ ఎంతో సర్వే చేయాలి, చేసి ఎక్కడ ఎవరెవరికి ఎంత రైతులు నష్టపోయారు, ఎన్ని ఎకరాలు నష్టపోయారు, దానికి నష్టపరిహారం ప్రభుత్వం వారు ఇవ్వాలి. అలాగే మళ్ళా నెక్స్ట్ టైం ఈ ఈ ప్రాబ్లం రైతులకు రాకుండా ఉండాలంటే పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే మనకు బస్సాపూర్ కాలువని హై లెవెల్ నుంచి హై లెవెల్ కాకుండా బస్సాపూర్ కాలువ నుంచి వడపర్తి వడపర్తి కత్త ఉన్నది షామీర్పేట వాగు, అందులోకి వేస్తే కాన్స్టిట్యున్సీ మొత్తం సస్యశ్యామలం అవుతుంది. అలాగే బసాపూర్ కాలువ దగ్గర హైవే మీద వరంగల్ హైవే దగ్గర ఒక దగ్గర కనెక్టింగ్ చేయాలి. అది తొందరగా శాంక్షన్ చేయాలి, తొందర ఆల్రెడీ శాంక్షన్ అయింది, మరి టెండర్ అయిపోయింది, కాంట్రాక్ట్ ఉన్నాడు. అది కూడా సేమ్ మనం ఏడా కలెక్టర్ ఆఫీస్ ముందు చేసినట్టు కలెక్ట్ చేసినట్టుగా హైవే మీద తొందరగా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే మళ్ళీ అప్పుడు ఏంది, మల్లన్న సాగర్ నుంచి బస్సాపూర్కు, బస్సాపూర్ నుంచి ఈ కాలువకు నీళ్ళు తీసుకురావాలి. ఈ రెండు పనులు చేస్తే.